పెళ్లికి ముందు అది పెద్దలు కుదిర్చిన అరేంజ్డ్ మ్యారేజ్ అయినా, పెద్దల్ని ఎదిరించి లేదా పెద్దల్ని ఒప్పించి చేసుకున్న లవ్ మ్యారేజ్ అయినా, ఒక చిన్న మెసేజ్కి నవ్వొచ్చేది. ఒక చిన్న మాటకి హృదయం పొంగిపోయేది. ఇప్పుడంటే మొబైల్స్ ఉన్నాయండి. మా టైంలో ఏ ఫోను లేదు. ఆయన వస్తున్నారని తెలిస్తే వెయ్యి కళ్ళతో ఎదురు చూసేవాళ్ళం. మా జనరేషన్ వాళ్ళకి ఈ ఫీలింగ్ బాగా తెలుస్తుంది. మా పెరటి జాంచెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే. ఒక్క ఫోన్ కాల్తో మనసు నిండిపోద్దండి. మరి ఏం చెప్పకపోయినా అలా కూర్చుంటే చాలు వచ్చి. అవునా అండి? కానీ పెళ్ళయ్యాక ఒకే ఇంట్లో ఉన్న మనసులు దూరంగా ఉన్నట్లు అనిపిస్తుంది. చాలామంది భార్యలకు ఇదే ఆవేదన, చాలామంది భర్తలకు ఇదే బాధ. కాకపోతే మనం ఒకలా తెలియపరుస్తాం, వాళ్ళు మౌనంగా తెలియపరుస్తారు. అలా అని నిజంగానే ప్రేమ చచ్చిపోయిందా అండి? లేక మనం మారిపోయామా? ఈ వీడియో చివరికి మీ మనసులో చాలా ప్రశ్నలకి సమాధానం దొరుకుద్దండి. ఎక్కడా స్కిప్ చేయకండి. Welcome to Sailus Manasuna Manasai. ఏండి, పెళ్లికి ముందు ప్రేమలో బాధ్యతలుండవు, బరువులుండవు, భయం ఉండదు, టైం ఎలా గడిచిపోతుందో తెలియదు. అప్పుడు మనం కేవలం అతని ఇంపార్టెన్స్ మాత్రమే చూస్తాం, వారిలో లోపాలు ఏవీ చూడం. అప్పుడు మనం కలిసి కలలు కంటాం, ఊహల్లో తేలిపోతాం, ఆశపడతాం. నిజంగా చెప్పాలంటే ఆ టైంలో మనం చూసేది ఆ వ్యక్తుల్ని కాదండి, వారితో మన జీవితాన్ని, మన కలల్ని, మన ఆశల్ని. ఊహల పల్లకీలో ఊరేగించవా, ఆశల వెల్లువై రాగం పలికించవా లల. చూసారు కదండి మూవీ. ఒక్క జంట సంతోషంగా ఉండాలి అంటే ఆశల్ని చూడాలి, కలల్ని చూడాలి, కలిసి కలల్ని కనాలి. కానీ రియాలిటీలోకి వస్తే అప్పుడు స్టార్ట్ అవుద్దండి. పెళ్ళయ్యాక ఇంటి బాధ్యతలు, పిల్లల చదువులు, ఉద్యోగము, అత్తమామల మాటలు, ఇతర కుటుంబ సభ్యులు, ఆర్థిక ఒత్తిళ్ళు, ఇవన్నీ కలిసి మన ప్రేమకు పరీక్ష పెడతాయి. అయితే ఇక్కడ ప్రేమ పోయిందని కాదండి, బాధ్యతల వల్ల ప్రేమను వ్యక్తం చేసే టైం ఉండదు. అతను మారిపోయారేమో అని లోపల లోపల మనం కుంగిపోతాం. పెళ్లికి ముందు ఇలా లేరు, ఇప్పుడు పట్టించుకోవట్లేదు అని మనం అనుకుంటే, అర్థం చేసుకున్న అమ్మాయి ఇప్పుడెందుకు అర్థం చేసుకోవట్లేదని వాళ్ళు బాధపడతారు. ఏండి, నిజం చెప్పాలంటే ఎవరూ చెడ్డవాళ్ళు కాదు, ఎవరూ మారిపోలేదు. మనసులు అలసిపోయాయండి. బాధ్యతల్లోనూ ఆర్థిక ఒత్తిళ్లలోనూ మనసులు అలసిపోయాయి. మనసులు అలసిపోతే ప్రేమను చూపించవండి. కానీ చాలామంది ఏమనుకుంటారంటే ఇప్పుడు ప్రేమ లేదు అని. కానీ నిజం ఏంటంటే ప్రేమ ఉంది, కానీ వ్యక్తం చేసే మాటలు లేవు, అంత టైం లేదు, ఆ స్పర్శ లేదు, ఆ శ్రద్ధ లేదు. ఎందుకంటే బాధ్యతలు అలా ఉంటాయండి. ఇంటి బాధ్యతల్లో మనం పడిపోతాము, కానీ మనం కొంచెం సెన్సిటివ్గా ఉంటాం కాబట్టి మనం ఎక్కువగా ఫీల్ అవుతాము, ఎక్కువగా సఫర్ అవుతాము. కానీ ఆర్థిక ఒత్తిళ్ళు, బయట ప్రపంచానికి వెళ్ళి ఉద్యోగం చేసి కుటుంబాన్ని పోషించాల్సిన బాధ్యత వారి మీద ఉంటుంది కాబట్టి ఇంటికి వచ్చేసరికి మనం అనుకున్నట్టుగా వాళ్ళు ఉండరు.
శ్రద్ధ పెట్టరు. పైగా మన ఇంట్లోనే ఉంటాం కాబట్టి గ్రాంటెడ్గా అయిపోతామండి. <laughs> అవునా కాదా అండి? మనం వారి సొత్తు కాబట్టి ఓకే అన్నట్టుగా ఉంటుంది. కానీ మనకి అలా కాదు. మనకి రోజు కూడా పొగడాలి, మెచ్చుకోవాలి, నువ్వు లేకపోతే నేను ఉండలేను అన్నట్టుగా వాళ్ళు అనాలి. ఈ చీరలో నువ్వు చాలా బాగున్నావు అని చెప్పాలి, నువ్వు పెట్టుకున్న జుంకాలు బాగున్నాయి అనాలి, ఈరోజు ఏం తిన్నావు, ఏం చేసావు, రోజు ఎలా గడిచింది, అలసిపోయినట్టుగా ఉన్నావు, ఇలాంటి మాటలు మనకి ఇష్టం. కానీ వాళ్ళు వచ్చి పిల్లలు తిన్నారా <laughs> అంటే పిల్లలు మనవాళ్లే, కానీ భార్యాభర్తల ప్రేమలో వారిద్దరికి సంబంధించిన మాటలు మాట్లాడితే మనకి సంతోషం అంతే అండి. ఏంటి ప్రేమ ఉంటే మనకి రోజు చెప్పాలి, రోజు చూసుకోవాలి, రోజు జాగ్రత్త పడాలి. మనం మొక్కల్ని పెంచుతాం కదండి, మొక్కలకి ఎలా అయితే రోజు నీళ్లు పోస్తాము, చీడపీడల నుండి కాపాడుతాము, పెస్టిసైడ్స్ వేస్తాము, ఎరువులు వేస్తాము, ఎండ సోకేలా చేస్తాము, ఎంత జాగ్రత్త తీసుకుంటామో మనం ప్రేమ విషయంలో కూడా ప్రతిరోజు మనతో మాట్లాడాలి, మనల్ని పట్టించుకోవాలి, ఇలా మనం ఫీల్ అవుతామండి. And at the same time మనం కూడా అలానే ఉండాలి, వారిని అర్థం చేసుకోవాలి. అన్నింటికంటే ప్రేమకు అతిపెద్ద శత్రువు ఏంటో తెలుసా అండి? మౌనం. ఏంటి తగువాడుకున్నా పర్వాలేదు, కానీ మళ్ళీ ఆ రాత్రిని శుభంగా ఎండ్ చేయాలి. కేవలం తగువుల్లోనే ఉండిపోయారంటే ఆ తగువు మరుసటి రోజు ఉదయానికి కూడా అలానే ఉంటుంది. తగువులాడుకొని పోట్లాడుకొని రాత్రిని చండాలం చేసేసుకొని ఇద్దరూ కూడా ఊపిరి ఆడకుండా సఫర్ అయిపోయి ఎందుకొచ్చిన జీవితం అని ఏడ్చుకొని నిరాశ నిస్పృహల్లో ఉండే కంటే కూడా ఎవరో ఒకరు ఒక అడుగు ముందుకు వేసి ఆ తగువుని ఆ రాత్రితో ఎండ్ చేస్తే మరుసటి రోజుకి కొంచెం ఆశ పుడుతుందండి జీవితం మీద. పెళ్లికి ముందు గంటల కొద్దీ మాట్లాడేవారు పెళ్ళైన తర్వాత అవసరానికే మాట్లాడతారు. ఏమైనా కావాలా, పిల్లలు తిన్నారా, అమ్మాళ్ళు ఉన్నారా, మెడిసిన్ వేశారా, ఇది చేశారా, ఏమైనా కావాలా, ఇవన్నీ కూడా ఆటోమేటిక్ క్వశ్చన్స్. వారి నుండి మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నామో వారికి తెలియదండి. వారు కేవలం ఈ ప్రశ్నలు మాత్రమే అడిగి ఊరుకుంటే మనకు డౌట్ వస్తుంది, మనలో అనుమానం పెరిగిపోద్ది. ఇది సహజం అండి. వాళ్ళు సైలెంట్గా ఉంటే మన అనుమానాలు మనతో మాట్లాడతాయి, దాంతో దూరం ఇంకొద్దిగా పెరిగిపోద్ది. ఎందుకంటే ఏవేవో ఊహిస్తాం, మనకు కూడా ఎవరూ చెప్పలేదు కదా ఇలా ఉండాలి అలా ఉండాలి అని. ఎవరండి భార్యాభర్త ఇలా ఉండాలి, ఇలా ఉంటే మీ సంసారం బాగుంటుంది అని ఎవరు చెప్తున్నారు? అందరిలాగే పెళ్ళిళ్ళు చేసుకుంటే అందరిలాగే సంసారాలు చేస్తాం, అందరిలాగానే మనస్పర్ధలు వస్తాయి, అందరిలాగానే బాధపడతాం, అందరిలాగానే. ఇలా కాదు కదండి. అట్లీస్ట్ ఇక మీదటైనా మన వల్ల ఏదైనా పొరపాటుగా ఉన్నా, మన వల్ల ఏమైనా తప్పుగా అనిపించినా ముందు మనల్ని చెక్ చేసుకోవడం మంచిదే. అలానే సెల్ఫ్ బ్లేమ్లో ఉండమని చెప్పటం లేదు, మన వైపు నుండి ఏ తప్పు ఉండకూడదని చెప్తున్నాను. ఒకవేళ మన ప్రవర్తనలో కానీ, మన మాటలో కానీ, మన బిహేవియర్లో కానీ, లేకపోతే ఇంట్లో వాళ్ళని చూసుకునే విధానంలో కానీ ఏమైనా లోటుపాట్లు ఉంటే వాటిని సరిదిద్దుకోండి.
అలానే అతను ఎలా ఉండాలో డ్రెస్సింగ్‌లో కానీ, స్టైల్‌లో కానీ, మాట్లాడే విధానంలో కానీ ఏండి ఒక్కొక్కరికైతే వారి భర్త వాళ్ళతో ఉంటే ఒక హీరోలా కనబడతారు. కానీ నలుగురిలోకి వెళ్ళేసరికి అరే! ఇతనేంటి ఇలా ఉన్నారు అనిపిస్తది. ఎందుకంటే అతను మనతో ఏకాంతంలో ఉన్నప్పుడు ఒకలా ఉంటారు. వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చేసరికి ఒకలా ఉంటారు. ఇలాంటి భర్తలు కూడా ఉంటారండి. ఎందుకంటే ఫస్ట్ నుండి పుట్టి పెరిగిన వాతావరణం కదండి. సో ఆ టైంలో అందరూ కాదు కొంతమంది ఆ టైంలో ఎంత బాధ అనిపిస్తుందో ఎవరికన్నా ఐడియా ఉందా అండి? అంతవరకు బాగా చూసుకుంటున్న భర్త వారి కుటుంబ సభ్యులు ఎవరైనా వచ్చేసరికి మనల్ని కొంచెం పక్కన పెట్టి వారికే ఇంపార్టెన్స్ ఇస్తే, ముఖ్యంగా పండుగలు, పబ్బాలప్పుడు ఇలాంటివన్నీ కూడా బయటకు వస్తాయండి. సో ఒకసారి చెప్పి చూడండి. మీరు బాధపడితే వారికి ఆ బాధ అర్థమవుతుంది. ఒక్కసారి చెప్పి చూడండి. మీరు బాధపడుతున్నది చెప్పి చూడండి, తప్పులేదు. ఎందుకంటే మన అంచనాలు నెరవేరకపోతే బాధ, కోపం, మౌనం ఇవన్నీ పెరిగి మన ప్రేమ చచ్చిపోతుందండి. అలా అని ఎప్పుడూ కూడా ప్రేమని అడుక్కోకూడదండి. చెప్పడం నేర్చుకోవాలి. నాకు కేవలం మీరు తిండి పెడితేనో, మీ పిల్లలకి అమ్మగా ఉంటేనో, మీ కుటుంబ సభ్యులకు ఒక సేవకురాలుగా ఉంటేనో మీరు నా మీద శ్రద్ధ పెడతారు అంటే అది కరెక్ట్ కాదు. నాకు మీరు కావాలి, మీ ప్రేమ కావాలి, కొంచెం టైం కావాలి. ఇలా క్లియర్గా అడగటం మన బలహీనత కాదండి, మన హక్కు. ఇవన్నీ కూడా ప్రేమకి అవసరం అండి. చిన్న చిన్న పనులు, చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న పొగడ్తలు ప్రేమకి ప్రాణం పోస్తాయి. బాధ్యతల్లో పడి ఈ చిన్న చిన్న పనులే మర్చిపోతామండి. పెద్ద పెద్ద కుటుంబ బాధ్యతలు, పెద్ద పెద్ద బరువులు, ఆర్థిక ఒత్తిళ్ళు ఇవన్నీ పెద్ద పెద్దవి ఎదుర్కొనే టైంలో చిన్న చిన్నవి మర్చిపోతామండి. కనీసం వారం అంతా ఎలా ఉన్నా వారానికి ఒక్క రోజైనా ఫోన్ లేకుండా, పిల్లలు లేకుండా, టీవీ లేకుండా ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారా అండి? కొంతమంది అయితే ఓ సినిమాకి వెళ్దామన్నా, ఓ బయటికి వెళ్దామన్నా, ఓ షాపింగ్కి వెళ్దాం, పిల్లలకి వెళ్దామంటారు. పిల్లలకి మీరు ఇంపార్టెంటే, కానీ మీరిద్దరూ కలిసి ఉంటే పిల్లలకి ఇంకా మంచిది, వారి ఫ్యూచర్కి ఎంతో మంచిది. మీ ఇద్దరూ అన్యోన్యంగా ఉండటం చూస్తే పిల్లలు రేపొద్దున్న వాళ్ళు కూడా ఎలా ఉండాలో నేర్చుకుంటారు. ఒక రోబోలాగా మొత్తం ఫ్యామిలీని తీసుకుని వెళ్ళిపోయి అన్నీ కొనేసి, అన్నీ తెచ్చేసి, అన్నీ పడేసి, మొత్తం ఇంట్లో పెట్టేసి, అక్కడ ఒక మాట లేదు, ఒక మంచి లేదు, ఒక జస్ట్ ఒక అంతే ఇచ్చాము, అయిపోయింది, బాధ్యత తీరిపోయింది. కానీ మీ టైం కావాలి, మీ ప్రేమ కావాలి, మీ మంచి మాట కావాలి. కుటుంబంలో మీ బాధ్యతల వరకు ఓకే, కానీ మీ మీద ప్రేమ కోసం ఆధారపడిన వాళ్ళకి మీరేమిస్తున్నారండి? అలా అని పిల్లలు వాళ్ళు లేకుండా ఎలా అంటే ఏంటి, మీరిద్దరూ ప్రేమగా ఉంటే రీఛార్జ్ అవుతారు. ఆ రీఛార్జ్తో మీ కుటుంబం ఇంకా సంతోషంగా ఉంటుందండి. పిల్లలతో టైం స్పెండ్ చేయండి, కానీ అప్పుడప్పుడు పిల్లల్ని విడిచిపెట్టి మీరిద్దరే మాట్లాడుకోండి. పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకోండి. అప్పట్లో మీ ఇద్దరు ఎలా ఉన్నారో ఒకసారి అనుకోండి. ఏమేమి అనుకున్నారో ఒకసారి గుర్తు చేసుకోండి. మళ్ళీ మొదట్లా బిహేవ్ చేయండి. ఈరోజు ఆ పని చేయండి. ఇవాళే మళ్ళీ మీ జీవితాన్ని స్టార్ట్ చేయండి. మళ్ళీ ప్రేమలో పడండి మీ పార్ట్నర్తో. జ్ఞాపకాలు ప్రేమని మళ్ళీ మొదలుపెట్టేలా చేస్తాయండి.
లేకపోతే జీవితం చప్పబడిపోద్ది. ఈ భూమి మీద ఎవరూ పెర్ఫెక్ట్ కాదు, కానీ ప్రయత్నం చేయడంలో తప్పులేదు కదండి. ప్రేమ అనేది పెళ్ళికి ముందో పెళ్ళైన తర్వాతో వచ్చే ఫీలింగ్ కాదండి. పెళ్లి తర్వాత ఎన్ని బాధ్యతలున్నా, ఎన్ని బాధలున్నా నాకు నువ్వు నీకు నేను అని ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా కలిసి చేసే ప్రయాణం అండి. కాబట్టి my dear friends, మీ లైఫ్లో ప్రేమ తగ్గిపోయింది అని అనుకోకుండా మళ్ళీ ఇంకొక్కసారి ప్రేమను మళ్ళీ మొదలు పెట్టండి. మీరు ఎప్పుడూ కూడా మీ జీవితంలో సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.